గుంటూరు స్థానిక అరండల్పేట ఓ హోటల్లో మాల సంఘాల రాష్ట్ర జేఏసీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాల మహాసభ రాష్ట్ర నాయకులు మల్లెల వెంకట్రావు మాట్లాడారు. జగన్ కు వినతి పత్రాలు ఇచ్చి అలసిపోయామని, జగన్ ఎస్సీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేశారు. ఎస్సీ సప్లాన్ నిధుల్ని అనేక పనులకి వాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు అందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిని పెట్టుకోవడం వలన వ్యవస్థని తన సామాజిక వర్గం గుప్పెట్లో పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్ర డీజీపీ, ప్రభుత్వ సలహాదారులు, లీగల్ జడ్జి, వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం, ఇంకెక్కడా దళితుల పక్షపాతి అని జగన్ ని హెచ్చరించారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు అందరూ కూడా గమనించండి, ప్రమోషన్లు రిజర్వేషన్లు వద్దు అనుకుంటే జగన్కి ఓటు వేయమని దుయ్యబట్టారు. చంద్రబాబు మాకిచ్చిన హామీ కోసం బేషరతుగా ఆయనకు మద్దతు తెలుపుతున్నాం. తెలుగుదేశంపార్టీ గెలుపు కోసం కలిసికట్టుగా కృషి చేస్తామని అన్నారు.
నేను మల్లెల వెంకట్రావు, మాల మహాసభ ఫౌండర్ ప్రెసిడెంట్, మా మాల సంఘాల జేఏసీ కన్వీనర్ కొండపల్లి విల్సన్ గారు, మిగతా సంఘాల నాయకులతో ఈ సమావేశం ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మాల సంఘాల జేఏసీ తరఫున నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టాను. దాని ముఖ్య ఉద్దేశం, దాని తీర్మానాలు మీ ద్వారా ప్రజలకు చేర్చేందుకోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మేము గత వారం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాష్ట్రంలో ఉన్న 40 మాల సంఘాలు, మాల మహానాడు, అంబేద్కర్ యువజన సంఘాలు మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల కాలంలో రద్దు చేసిన పథకాలు, ఎస్సీ ఎస్టీ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రారంభించాలనే కండిషన్ తోటి మేము ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందున్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ ఏ ముఖ్యమంత్రి చేయనంత నష్టాన్ని, మోసాన్ని ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఆయన చేశాడు. నమ్మించి ఓటు వేస్తే, సానుభూతితో ఓటు వేసి ఆయన అధికార పీఠాలు ఎక్కిస్తే అన్నం పెట్టిన చేతికి సున్నం పూసే విధానాలను జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చాక గత 70 సంవత్సరాల్లో రాజ్యాంగం మాకు ఇచ్చిన సాంఘిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ ఫలాలను అనేక దశలుగా ఉద్యమాల ద్వారా సాధించుకున్నాం. దాని ద్వారానే మాకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. మీ పిల్లలకి అమ్మఒడి తప్ప ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకునే స్కాలర్షిప్లు వద్దనుకున్నా, హాస్టళ్ళు వద్దనుకున్నా, కార్పొరేషన్ నిధులు వద్దనుకున్నా, సప్లా నిధులు వద్దనుకున్నా, చంపితే ఆ కాంపెన్సేషన్ వద్దనుకున్నా, మీరు మనం వేయాల. మనకి కావాలంటే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరాలా, ఓడించండి అని మాల సంఘాల జేఏసీ తరఫున, మాలల తరఫున, మాల మహాసభ తరఫున నేను మా ప్రజలతో పాటు మిగతా వర్గాల ప్రజలందరికీ కూడా ఈ పాశవిక పాలన నుండి, ఈ ఈ ఈ దుర్మార్గమైన పాలన నుండి, ఈ విధమైన ఫాసిస్టు పాలన నుండి, ముఖ్యంగా ఈ ఫాసిస్టు పాలన నుండి విముక్తి కోసం మేధావులు, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలు కూడా అనివార్యంగా గత్యంతరం లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఓట్లేసి గెలిపించి ఈ దుర్మార్గ పాలనకి చరమగీతం పాడాల్సిందిగా రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించాల్సిందిగా, ఓట్లేసి గెలిపించాల్సిందిగా మేము ఆ అభ్యర్థుల, ఆ కూటమి అభ్యర్థులందరికీ కూడా మద్దతు తెలుపుతూ ముగిస్తామన్నా. జై హామీ మా సంఘాలకి హామీ మేము ఆ కండిషన్ తోటే ఆయనకి మద్దతు ఇచ్చాం.
పట్టించుకోపోయి.
మేము కొత్త అడగలేదు, అవి ఉన్నాయి. మేము గొంతెమ్మ కోరికలు కోరల. ఈ పథకాలన్నీ రద్దు చేశారు, మీరు ఇస్తారా? ప్రమోషన్ల రిజర్వేషన్లు ఇవ్వనన్నాడు, మీరు ఇస్తారా? అదే ఒప్పందం మాకు ఆయనకి.